ఆది దంపతులు లోక కళ్యాణార్థం సాగించిన లీల ఇది. కైలాసంలో పార్వతీదేవి చెలికత్తెలతో ఉన్న సమయంలో పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. జగన్మాత పరమేశ్వరుని దృష్టి మరల్చడానికి స్వామి రెండు కళ్ళు మూసింది. అప్పుడు దేవి శరీరం నల్లని రంగులోనికి మారింది. శివుడు, గౌరీ, నీవు కొద్ది క్షణాలు నా కళ్ళు మూయడం వల్ల లోకాలందు ప్రళయం సంభవించింది అని తెలియజేశాడు. తర్వాత జగన్మాతకు ఆమె కర్తవ్యం తెలియజేశాడు. స్వామి ఆదేశానుసారంగా దేవి బదరికాశ్రమానికి వెళ్ళింది. అక్కడ కాత్యాయన మహర్షికి పుత్రికగా కొనసాగింది. అనంతరం కాశీక్షేత్రంలో కొన్నాళ్ళుండి కాంచీ నగరానికి వేంచేసింది. అక్కడ స్వామి సైకతలింగాన్ని గుర్తించి ఆ స్వామి కరుణకై తపస్సు చేయ ఆరంభించింది. తదనంతరం కార్యసిద్ధికై నారద మహర్షి ఉపదేశించిన శివమంత్రాన్ని ఉపాసిస్తూ తపస్సును కొనసాగించింది. పరమేశ్వరుడు గౌరీదేవి తపస్సును పరీక్షించడానికి గంగాదేవిని గౌరీదేవి సన్నిధికి పంపాడు. గంగాదేవి కాంచీపురంపై జలప్రవాహంగా దూకగా గౌరీదేవి ఆ జలప్రవాహం ఆపడానికి దుర్గాదేవిని పంపింది. దుర్గాదేవి తన చేతి కపాలంలోనికి జలప్రవాహాన్ని ఆకర్షించింది. అప్పుడు గంగాదేవి శివుడు కూడా కపాలంలో పడడం, శివుడు కోపించి జలప్రవాహాన్ని పెంచడం జరిగింది. ఆ ప్రవాహాన్ని కపాలం ఆపలేకపోయింది. పార్వతీదేవి విష్ణుమూర్తిని ప్రార్థించింది. అప్పుడు స్వామి సూచన ప్రకారంగా గౌరీదేవి సైకతలింగాన్ని గట్టిగా పట్టుకుంది. శివుడు ప్ర ప్రసన్నుడై ప్రత్యక్షమై గంగను ఆపాడు. తర్వాత పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిగింది. ఆ సమయంలో శివుడు దేవికి కామాక్షీదేవిగా నామకరణం చేశాడు. కాంచీనగరంలో దేవతల ఋషుల ప్రా ప్రార్థనలతో శివుడు ఏకాంబరేశ్వరునిగా, గౌరీదేవి కామాక్షిదేవిగా కొలువైనారు. విష్ణుమూర్తి వరదరాజస్వామి రూపంలో, దేవతలు తమ తమ స్వరూపాలతో కొలువైనారు.